ఏపీలో శాంతి భద్రతల సమస్యలు సృష్టించేందుకు జగన్ కుట్రలు. ప్రజా సమస్యలపై ఆందోళనకు జగన్ పిలుపునివ్వడం హాస్యాస్పదమని తెదేపా సీనియర్ నేత, మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు అన్నారు. గత ప్రభుత్వంలో చోటు చేసుకున్న తప్పిదాలను ప్రస్తుత ప్రభుత్వానికి ఆయన బదిలీ చేయాలనుకుంటున్నారని చెప్పేసి విమర్శించారు. ఖజానాను ఖాళీ చేసిన జగన్ అధికారం లేకుండా ఉండలేకపోతున్నట్లుందని వ్యాఖ్యానించారు. అరాచక పాలనను కొద్ది నెలల క్రితమే ప్రజలు తిరస్కరించారని, ఆ విషయాన్ని జగన్ గుర్తించాలని యనమల హితవు పలికారు. వైకాపా ప్రభుత్వంలో పడిన అష్టకష్టాలు ప్రజలు ఇంకా మర్చిపోలేదని యనమల అన్నారు. వైకాపా ఆందోళనతో రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య సృష్టించేందుకు జగన్ కుట్రలు పన్నుతున్నారని ఆరోపించారు. గతంలో చెన్నారెడ్డి పాలనలో ఇలాగే చేసిన అనుభవం వైఎస్ఆర్ కుటుంబానికి ఉందని గుర్తు చేశారు. జగన్ కేసులు విచారణలో వేగం పెరిగితే ప్రజలకు సత్వర న్యాయం జరుగుతుందన్నారు. వైఎస్ హయాంలో సేజ్ పేరుతో చిన్న మధ్యతరహా రైతుల భూములను తీసుకున్న కేవీ రావు పైన కూడా కేసు నమోదు చేయాలని చెప్పి కోరడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఎందుకంటే జగన్ జిల్లాల పర్యటన చేసేందుకైతే సిద్ధమవుతూ ఉన్నారన్నమాట. ఈ నేపథ్యంలో ఈయన శాంతి భద్రతలు చెడగొట్టేందుకే పిలుపునైతే ఇస్తున్నారని, ఆందోళనకు పిలుపునిస్తున్నారని చెప్పేసి ఈయన అయితే అంటున్నారు. సో మీరు ఏమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.